అందరికీ నమస్కారం. ఈరోజు లంఘనం పరమ ఔషధం అనే కాన్సెప్ట్ గురించి మనం తెలుసుకుందాం. ఇది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే సరియైన జీవన సూత్రాల నుంచి వచ్చింది. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో మనం తొమ్మిది సరియైన జీవన సూత్రాలు మనం తెలుసుకుని ఉన్నాం. ఈరోజు ఆ తొమ్మిది జీవన సూత్రాల గురించి చెప్పుకుంటూ ఆ లంఘనం పరమ ఔషధం అనే దగ్గరికి మనం వెళ్తాం. ఈ తొమ్మిది అంశాలను వరుసగా మనం తీసుకుందాం. యుక్తాహారం, మితాహారం, నిరాహారం, యుక్త భాషణం, మిత భాషణం, నిర్భాషణం, యుక్త యోచనం, మితయోచనం, నిర్యోచనం. మూడు పాయింట్లు ఇక్కడ, మూడు పాయింట్లు ఇక్కడ, మూడు పాయింట్లు ఇక్కడ, వెరసి తొమ్మిది పాయింట్లు. భగవద్గీతలో చెప్పబడింది, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. గొప్ప శ్లోకం భగవద్గీతలో. యుక్తమైన ఆహారము, యుక్తమైన విహారము, యుక్తమైన చేష్టలు, యుక్తమైన స్వప్నవము, యుక్తమైన ఆత్మజ్ఞానము, దీనివల్ల ఈ యుక్త యోగం వల్ల దుఃఖం హరిస్తుంది ఆయన అని చెప్పాడు కృష్ణుడు భగవాన్ అర్జునుడితో. మొట్టమొదటి పాయింట్ యుక్తాహారము. యుక్త అయుక్త ఆహారాలు రెండు రకాలు, రైట్ ఫుడ్, రాంగ్ ఫుడ్. ఆ యుక్తాహారం అనే వర్డ్ ఉంది అక్కడ భగవద్గీతలో. అంటే అయుక్త ఆహారం కూడా ఉంది, కనుకనే యుక్తాహారం వచ్చింది. ప్రపంచంలో అందరూ అయుక్త ఆహారం భుజిస్తున్నారు, యుక్తం కాని ఆహారం భుజిస్తున్నారు. అదే మాంసాహారం. చంపి తింటున్నారు, జంతు కళేబరాల్ని పొట్టలో పెట్టుకుంటున్నారు. ఎంతటి అయుక్తమో చెప్పనలవి కాదు. కనుకనే మాంసాహారం నిషిద్ధము, గుడ్డుతో సహా. మొక్కల నుంచి వచ్చిందే తీసుకోవాలి మనం, వృక్షజాతి నుంచి వచ్చిందే, అదే మనకి యుక్తాహారము. యుక్తాహారంలో వచ్చినా కూడాను తర్వాత సెకండ్ పాయింట్ వస్తుంది, మితాహారం. ఎంత తీసుకోవాలి, క్వాంటిటీ. ఫస్ట్ ఏమో క్వాలిటీ, సెకండ్ క్వాంటిటీ ఆఫ్ ఆహారం. ఎంత తినాలి, పీకల దాకా తినాలా ప్రతిసారి? ఎంతటి మూర్ఖత అది. కడుపులోని ఆకలి సగం తీరేంత వరకు మనం తినాలి, మిగతా సగం కరకర అలానే ఉండాలి. మితంగా తినాలి, పరిమితంగా తినాలి. ఇకపోతే నిరాహారం. మహాత్మా గాంధీజీ వారానికి ఒకరోజు ఏమీ తినేవారు కాదు, ఫాస్టింగ్, నిరాహారం. ఆయన చేయగలిగినప్పుడు మనం ఎందుకు చేయలేదు? మనం దృష్టి పెట్టలేదు అంతే. వారానికి ఒకరోజు ఖచ్చితంగా నిరాహారంలో ఉండాలి. మహాత్మా గాంధీ తీసుకున్న ప్రతి సోమవారం నేను తీసుకోవాలని చెప్పేసి మనం కూడా ఆ పంథాలోనే పోవాలి. Break the routine of eating, do fasting. ఈ ఫాస్టింగ్ ఏమంటారంటే లంఘనము అంటారు. ఇక్కడే మూడు పాయింట్లు ఉన్నాయి, యుక్త భాషణము, మిత భాషణము, నిర్భాషణం. My dear friends, యుక్త భాషణం అంటే ఏంటి? ఎక్కడ ఏది ఎలా మాట్లాడాలో అక్కడ అది అలానే మాట్లాడాలి. ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోవాలి, మూడవ వాడి గురించి మాట్లాడుకోకూడదు, నాలుగవ వాడి గురించి మాట్లాడుకోకూడదు. ఎందుకు మాట్లాడతారు? అది అయుక్తం కదా, అది పనికిరాంది కదా, యుక్తం కానిది కదా. నోరు విప్పితే యుక్త భాషణమే ఉండాలి.
సరే, సరైన మాటలే మాట్లాడతాము, మాట్లాడుతూనే ఉంటాము ఏంటి, పక్కవాడికి ఛాన్స్ ఇవ్వకుండా, పక్కవాడి మాట వినకుండా. నో నో నో, మన పాయింట్ క్లుప్తంగా పెట్టి మళ్ళీ నోరు మూసుకుని కూర్చోవాలి. స్పష్టత ఉండాలి, క్లుప్తత ఉండాలి. స్పష్టత అన్నది యుక్త భాషణము, క్లుప్తత అన్నది మిత భాషణం. చాలా కష్టం బాబోయ్, మాటలు మాట్లాడడం అంత ఈజీ కాదు. అది లక్ష్యంగా పెట్టుకుని సాధన చేయాలి. నా నోటి నుంచి సరైన మాటలే రావాలి, స్పష్టంగానూ రావాలి, క్లుప్తంగానూ రావాలి, సత్యంతో కూడుకుని ఉండాలి, స్పష్టతలో ఉండాలి, సత్యతతో స్పష్టతతో క్లుప్తతతో కూడి ఉండాలి నా మాటలు. లేకపోతే మాటల పెదవి నుంచి బయటికి రాకూడదు. ఇంకా మూడో పాయింట్ నిర్భాషణం, నో టాకింగ్. అవతార్ మెహర్ బాబా నలభై ఐదు సంవత్సరాలు మౌనంలో ఉన్నాడు. మరి మనకేం పోయే కాలం? రమణ మహర్షి చాలా తక్కువ మాట్లాడాడు, చాలా చాలా తక్కువ. మనకేం పోయే కాలం? వడ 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 వాగుతూనే ఉంటామా? ఈ తొమ్మిది జీవిత సూత్రాలని పిరమిడ్ స్పిరిచువల్ సోషల్ మూమెంట్ ప్రతిపాదిస్తోంది my dear friends. మనసులో అశాంతత పోయి శాంతత రావాలంటే అక్కడ కూడా ఒక లంకణం అవసరము. దాని పేరే మౌనము. మౌనంగా ఉండి రోయ్, నీ మనసులో అశాంతత పోతుంది. ఏమి తినకుండా కూర్చో, శరీరంలో అనారోగ్యం పోతుంది. ఏమీ మాట్లాడకుండా కూర్చో, మనసులో అశాంతత పోతుంది. ఉపవాసము ప్రథమ లంకణము, మౌనము రెండవ లంకణము, ఇక మూడవదేమో ధ్యానం, నో థింకింగ్, నిర్యోచనం. సార్ ధ్యానం చేస్తే రోగాలు పోతే పోతాయి నాయన, ఎందుకంటే లంకణం పరమ ఔషధం అన్నారు కదా ఆచార్యుల వారు. ఆ చెప్పిన ఆచార్యులకు ఒకటే లంకణం తెలుసు, నాకు మూడు లంకణాలు తెలుసు. శారీరక లంకణము, వాచిక లంకణము, మానసిక లంకణం. నో థింకింగ్, వాడి గురించి ఆలోచించద్దు. బుద్ధిపరమైన అనారోగ్యం పోతుంది. శరీరానికి మనసు మూలము, మనసుకు బుద్ధి మూలము. ఈ ఆలోచన లేకుండా కూర్చోవడమే ధ్యానం అంటే. ఇంకేంటి? యోగ చిత్తవృత్తి నిరోధ. ఏం చెప్తోంది పిరమిడ్ స్పిరిచువల్ మూమెంట్? ఏది వచ్చినా అరే ధ్యానం చేయవా నీకు అన్నీ పోతాయో. లంకణమే పరమ ఔషధము. మూడు లంకణంలో అత్యంత పరమ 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 లంకణం ఏంటంటే ధ్యానము.
Thank you very much.